శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం తిరుమంగై ఆళ్వార్ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం కావేరీ సమీపంలో చోళప్రభు పాలిత ప్రాంతంలో కమలాపురం సమీపంలో అన్యోన నగరం అనేటువంటి క్షేత్రం ఉంది. ఆ నగరాన్ని పరిపాలించే చోళరాజు వారు ఆవినాడు డయారు అనే అతన్ని, అతడు ఒక శివభక్తుడు, శ్రీమంతుడు, దేవబ్రాహ్మణ పూజా తత్పరుడు. అతన్ని అన్యోన నగరానికి దండనాథునిగా నియమించారు. అతడికి ఒక కుమారుడు జన్మించాడు. తండ్రి అతడికి నీలన్ అని నామకరణం చేశారు. వీరి జననకాలం కలిలో రెండు వేల పదిహేడు సంవత్సరం గడిచిన తరువాత నల సంవత్సరము, కార్తీక మాసము, పూర్ణిమ, కృత్తికా నక్షత్రం, నాలుగవ జాతివారు. ఇతడు స్వామివారి యొక్క శాంగం యొక్క అంశ. కొంతకాలం తరువాత నీలుడు యవ్వనవంతుడై అన్ని విద్యల్లో ఆరితేరి ఉండడం చూచి మంచి విశ్వాసపాత్రుడు, రాజనీతి కార్యనిర్వహణ చూసి ఇతనిని ఒక రాష్ట్రానికి అధిపతి చేశారు చోళప్రభు. ధనం చేత్తో ఉండడం వల్ల, అధికారం వల్ల నీలుడు వారాంగనల సాన్నిధ్యం పొంది అన్ని దురభ్యాసాలకి లోనయ్యాడు. నీలుడు పరిపాలిస్తున్న నాగలాపురంకి క్రోసు దూరంలో శ్వేతహ్రదం అనే క్షేత్రం ఉంది. అక్కడ నారాయణుడు శాంతమూరి అనే పేరులా వెలిసి ఉన్నారు. అక్కడ ఉన్న ఒక సరస్సులో కొందరు అప్సరసలు స్నానం చేయడానికి వచ్చి స్నానానంతరం ఆకాశానికి ఎగిరి వెళ్ళిపోయారు. కానీ ఒక అప్సరస మానవకాంత శరీరం ధరించి పువ్వులు కోస్తూ ఉండిపోయింది. ఆ సమయానికి నాగలాపురానికి చెందిన ఒక వైష్ణవుడు ఔషధుల కోసం వెతుకుతూ ఈమెను చూచి, అమ్మా నువ్వెవరు అని ప్రశ్నించగా ఆమె, అయ్యా నా చెల్లెలు అప్సరసలు, నేను కూడా అప్సరసనే, నన్ను వాళ్ళు విడిచి వెళ్ళిపోయారు, నాకెవ్వరూ లేరు, మీరు అనుమతిస్తే మీతో వస్తాను అనగానే ఆ బ్రాహ్మడు ఆ బాలికను తీసుకెళ్లి కుముదవల్లి అని నామకరణం చేసి పెంచసాగాడు. బాలిక యవనవంతురాలైంది. వైష్ణవుడు ఈమె అప్సరసులతో కలిసి వచ్చాను అని చెప్పింది. కులమా తెలియదు, ఈమెకి వివాహం ఎలా చేయాలి అని వ్యాకులపడసాగాడు. ఇది ఇలా ఉండగా నీలుడికి కుముదవల్లి అందచందాల గురించి తెలిసాయి. ఎలాగైనా ఆమెను వివాహం ఆడాలి, లేదా చెరబట్టైనా తేవాలి అని నిర్ణయించుకున్నాడు.
అతడు నేరుగా ఆ వైష్ణవుడింటికి వెళ్ళి అతనితో మాట్లాడుతున్న అతని కళ్ళు మాత్రం కుముదవల్లి కోసమే వెతకసాగాయి. కొంతసేపటికి ఆమె రాగానే నీలుడు ఆ బ్రాహ్మణుడితో, మీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయిని నేను వివాహం చేసుకుంటాను అనగా అతడు, అయ్యా, నా బిడ్డ కులం నాకు తెలీదు ఆమె అని ఆమె తనకు లభించిన విషయం వివరించాడు. అప్పుడు నీలుడు తనకు కులం కాదు గుణం ప్రధానం అనగానే బ్రాహ్మడు సందిగ్ధావస్థతో, ఇతడు నాలుగవ జాతివాడు, కానీ ఈ ప్రాంతానికి అధికారి, ఎదురు చెప్తే ఏమవుతుందో అని వెరచి ఊరుకున్నాడు. అప్పుడు కుముదవల్లి తండ్రితో, తండ్రి, ఇతడు పంచ సంస్కారాలతో వైష్ణవుడైతే అతన్ని పతిగా గ్రహిస్తాను అనగా ఆ బ్రాహ్మణుడు అక్కడే ఉన్నటువంటి పూర్ణుడు అనే వైష్ణవాచార్యుల వారిని ఆశ్రయించి నీలుణ్ణి తీసుకెళ్లి వైష్ణవుడిగా మార్చి తీసుకొచ్చాడు. అప్పుడు కుముదవల్లి నీలునితో, నువ్వు లౌకికంగా వైష్ణవుడివే, కానీ నీ ఆహారపు అలవాట్లు ఒకటి రెండు రోజుల్లో మారవు. కనుక ఒక సంవత్సరం పాటు ఒక వెయ్యి ఎనిమిది మంది వైష్ణవ భాగవతోత్తములకి భోజనమిచ్చి వారి పాదతీర్థం స్వీకరించి వారు భుజించిన తరువాత ప్రసాదం స్వీకరిస్తే నేను నిన్ను భర్తగా పొందుతాను అనగానే అలాగేనని నీలుడు ఆమె చెప్పినట్లే చేసి సంవత్సరం తరువాత ఆమెని వివాహం చేసుకున్నాడు. వివాహానంతరం పరమనిష్టాగరిష్ఠుడయ్యాడు నీలుడు. కాని సంవత్సరం పొడవునా దాన ధర్మాల వల్ల కోశాగారం ఖాళీ అయిపోయింది. చోళరాజుకి కప్పం కట్టవలసిన గడువు వచ్చింది. డబ్బు రేపు కడతాను, మాపు కడతాను అని వాయిదా వేయసాగాడు. రాజు కోపించి అతన్ని బంధించమని భటుల్ని పంపించగా వారు అతనితో ఘోర యుద్ధం చేసి పరాజితులైపోయారు. చివరికి రాజు స్వయంగా యుద్ధం చేస్తూ ఉండగా అతనిపై కత్తి దూసి వధించాలని సంకల్పించి పరాజితుడైనటువంటి రాజును చూసి, అయ్యో, ఇతడు వైష్ణవ భక్తుడు, నేనెంత పాపం వడగడుతున్నాను అని కత్తిదించాడు. చోళరాజు కూడా ఇతడు కేవలం భాగవతుల కోసమే కదా ధనం వెచ్చించాడు, తప్పేం చేయలేదే అని తలచాడు. కానీ ధనం ఇవ్వవలసింది అని నీలుణ్ణి నిర్బంధించాడు. మూడవ దినం కంచి వరదస్వామి వారు నీలుడి స్వప్నంలో దర్శనమిచ్చి వేగవతి తీరాన ఉన్న ధనాన్ని రాజుకి సమర్పించవలసిందిగా చెప్పగానే అదేవిధంగా చేశాడు నీలుడు. భటులు అతన్ని వదిలివేశారు. రాజు విషయం తెలుసుకుని భగవద్భక్తుడైనటువంటి నీలుని పాదాలు పడి క్షమించమని కోరారు.
ఇలా సంవత్సర వ్రతం అనుకున్న నీలుడికి కొన్ని సంవత్సరాలు వైష్ణవారాధనలో గడిచిపోయింది. చేత ధనం లేదు. తిరిగి ఇతడు తన పాత వృత్తి చోరత్వం మొదలుపెట్టారు. ఐదారుగురిని శిష్యులుగా చేసుకుని పల్లెలు పట్టణాల్లో దొంగతనం చేస్తూ భాగవతులకి సమారాధన చేస్తూ ఉండేవారు. జగన్నాథ సూత్రధారి అయిన శ్రీరంగనాథులు నీలుణ్ణి అనుగ్రహించాలని పెళ్లి బృందంతో కలిసి పెళ్లి కుమారుడిగా వేషం ధరించి ఉండగా వారిపై పరకాలుడు దాడి చేసి అతి విలువైన ఆభరణాలు ధరించినటువంటి స్వామివారిని పట్టుకుని అన్ని నగలు వలిచేశాడు. కానీ తన కాలికున్న బంగారు ఉంగరం రాలేదు. అప్పుడు స్వామివారి పోయి అన్నీ దోచుకున్నావు కదా, ఈ కాలి ఉంగరం వదులు అనగా పరకాలుడు అది ఉంటే ఒక పూట భాగవతులకి సంతర్పణానికి పనికొస్తుంది కదా అని ఎంత ప్రయత్నించినా రాకపోవడం చూసి స్వామితో పోయి ఏం మంత్రం చదువుతున్నావు అంటే స్వామి నవ్వుతూ, అయితే ఆ మంత్రం ఉపదేశిస్తాను, వినయంగా నా దగ్గరికి రా, అంజలి ఘటించి కూర్చో అనగా బంగారం వల్ల తనకి ప్రయోజనం చేకూరుతుంది అని ఆశించి ప్రణమిల్లాడు పరకాలుడు. కళ్ళు మూసుకుంటూ మంత్రం పఠిస్తూ కళ్ళు తెరిచేటప్పటికి గరుడ వాహనంపై స్వామి సాక్షాత్కారం కలిగింది. స్వామి వరం కోరుకోనాయన అనగా, ఓ కలివైరి, ఈ బిల్వారణ్యంలో వెలసి ఉండు, అలాగే ఈ దోపిడీ ఉత్సవం నాటక రూపంలో వార్షిక ఉత్సవం ఉత్సవంలా ఉండేలా దీవించమని కోరాడు. తరువాత స్వామివారి ఆజ్ఞతో గోపుర ప్రాకార మంటపాలు అభివృద్ధి చేశారు పరకాలు వారు. వీరు చిత్ర విస్తార మధుర ఆసు అనేటువంటి కవిత్వంలో అన్నీ రచించారు గనక వీరికి చతుష్కవి అనే బిరుదు కలిగింది. పరకాల వారు రచించిన ప్రబంధాలు సంఖ్య పదమూడు వందల అరవై నాలుగు. ఇవి రెండు భాగాలుగా చేసినట్లు తోస్తోంది. శ్రీరంగంలో రచించిన ప్రబంధం ఆరు, షట్బంధ షట్బంధకృతం అని పేరు. వీరి ఆయుష్కాలం నూట ఐదు సంవత్సరాలు. తండ్రి గారు పెట్టిన పేరు నీలుడు. యుద్ధరంగంలో శత్రు సంహారం చేయడం వల్ల అందరూ వీరు పరకాలురు వారు అని పిలిచేవారు. శ్రీరంగనాథుడు పిలిచడం వల్ల కలివైరి అని, చతుష్కవి అని కూడా, మంగపురాన్న ఉండడం వల్ల తిరుమంగళ్యాళ్వార్ అనే నామధేయం కూడా ఇతనికి కలిగింది. తిరుమంగయ్యాళ్వార్ వారి నక్షత్ర తనియన్ వృశ్చికే కృత్తికా జాతం చతుష్కవి శిఖామణి షట్ప్రబంధకృతం శాస్తమూ శాంఘమూర్తి కలిహం ఆశ్రయే కలయామి కలిద్వపశం కవిం లోక దివాకరం యస్య గోభిః ప్రకాశాభిః ఆవేద్యం నిహతం తమః. ఇంతటితో ఇది చరిత్ర సంపూర్ణమండి. మరి ఒక భక్తుడి చరిత్రతో తిరిగి కలుసుకుందాం. ఉంటామండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.